హలో ఎవ్రీవన్, మనం రోజు తాగే నీటికి కొన్ని విలువైన వాక్యాలు, అఫర్మేషన్స్ చెప్పి ఆ తర్వాత ఇష్టంగా వాటర్ తాగితే మన కోరికలు నెరవేరుతాయని మీకు తెలుసా? అంతే నమ్మకంతో, అంతే ఇష్టంతో మన మాటలు ఆ నీరు తీసుకుంటాయి. జపాన్ శాస్త్రవేత్తలు నిరూపించారు. అమెరికన్ శాస్త్రవేత్తలు, రష్యన్ శాస్త్రవేత్తలు, స్విట్జర్లాండ్ శాస్త్రవేత్తలు, అనేక మంది సైంటిస్టులు కూడా వాటర్కి మన మాటలను తీసుకుని నిజం చేసే అవకాశం ఉందని చెప్పారు, నిరూపించారనమాట. Welcome to my channel. నా పేరు Suresh, infinite universe Suresh, international motivational executive స్పీకర్ని మరియు లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్గా, గురువుగా నా వంతు సహకారం యూనివర్స్కి, నా ప్రేయర్ని మీకోసం చేస్తున్నాను. భౌతికంగా మన కంటికి కనపడకపోయినా సరే ప్రేమ అనేది గాలి, నీరు వంటి ఒక ముఖ్యమైన మూల పదార్థం అని, అది సజీవమైన చలనశీల శక్తి అని, అది సముద్రపు అలలు వలె కదులుతూ ఉంటుందని ప్రెంటిస్ మల్బర్డ్ అనే గొప్ప రచయిత పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో తన రచనలో రాశారు. శాస్త్రవేత్తలు నిరూపించారు. కాకపోతే మన మైండ్ సెట్ మారిపోవాలి. మనం చిరాకు, అసహనం లేకుండా మన శరీరంలో ప్రేమను నింపుకొని ఈ వాటర్ని చూస్తూ మనం ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్ని గ్లాసులు అయితే తాగుతామో ప్రతి గ్లాస్కి మీ కోరిక, మీకు ఈరోజు ఇప్పుడు ఇప్పుడున్న అవసరాల నిమిత్తం డబ్బు ఎంత కావాలి అది కలిగి ఉన్నట్లుగా నీటిని గాజు గ్లాసులో అయితే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి గాజు గ్లాస్ తీసుకుని దాంట్లోకి మంచినీరు, త్రాగే నీరు తీసుకుని చాలా ఇష్టంగా ఒక చోట కూర్చోవాలి, లేకపోతే నిలబడైనా చేయొచ్చు. అయితే దాని మీద ఫోకస్ చేయాలి. ఆ నీటిని చూస్తూ, ఇష్టంగా చూస్తూ, నేను ఈరోజు ఇంత డబ్బు కలిగి ఉన్నాను, thank you అని చెప్పి ఇష్టంగా తాగాలి. ఆ తర్వాత మళ్ళా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, పది నిమిషాల తర్వాత మరొక గ్లాస్ తాగాలి. అట్లా సాయంత్రం వరకు మీరు ఎన్ని తాగుతారు అన్నిటికీ కూడా గోల్డ్, గోల్డ్ కోసం కూడా చెప్పచ్చు, ఒక మనీ కోసమే కాదు, ఆరోగ్యం కోసం కూడా చెప్పచ్చు. సపోజ్ ఎవరైనా కాళ్ళు నొప్పులతో బాధపడుతున్నారనుకోండి, నేను చాలా చక్కగా నడుస్తున్నాను, నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, చాలా చక్కగా ఫాస్ట్గా నడుస్తున్నాను, పరిగెడుతున్నాను, చాలా బాగున్నాయి, నా కాళ్ళు ఆరోగ్యంగా ఉన్నాయి, thank you అని చెప్పేసి ఆ వాటర్ తాగాలి.
అలాగే హార్ట్ పేషెంట్లు అయితే నా గుండె సంపూర్ణ ఆరోగ్యంతో ప్రతి భాగానికి అద్భుతంగా రక్త ప్రసరణ చేస్తుంది, చాలా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంది, thank you అని ఆ వాటర్ తాగాలి. అట్లా మీ సమస్య ఏదైతే ఉందో అది చెప్పుకునే విధానంలో ఉండాలి. అఫర్మేషన్స్ చాలా చక్కగా చెప్పాలి. అలాగే గోల్డ్ కోసం ఒకరు మన వీడియో చూసి నెక్లెస్ కోసం చేశారు, వాళ్ళకి ఆల్రెడీ నెక్లెస్ వచ్చింది, నాకు వాట్సాప్లో పెట్టారు, అది పొందినందుకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి thank you చెప్తూ మీ అఫర్మేషన్స్ మీరు చెప్పిన వీడియోలో నేను పాటించి ఈ నెక్లెస్ పొందానని చెప్పేసి నాకు మార్నింగ్ పెట్టారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలా చాలామంది పెట్టారు. అంతకితం కూడా గొలుసులు పెట్టారు, రింగులు పెట్టారు, ఇంకా గాజులు పెట్టారు. చాలామంది చాలామంది మనీ ఎంత వచ్చిందో చెప్పారు. అంటే ఇక్కడ ఈ అఫర్మేషన్స్ ఈ వాటర్ని చూస్తూ చెప్పే విధానంలో కూడా ఆ జ్ఞానాన్ని మనం అందిపుచ్చుకోవాలి. మన ఇంట్లో సమస్యలు ఉంటాయి, బయట సమస్యలు ఉంటాయి. ఆ సమయంలో అవేమీ గుర్తు రాకూడదు, చాలా ప్రేమగా మారిపోవాలన్నమాట. ఒకటి పని చేయాలంటే మనలోని ఎనర్జీ కణాలు ఉంటాయి, కోట్ల కణాలు, వాటి మీదే ఫోకస్ చేయాలి. ఆ వాటర్లోకి ఆ కణాలు మనం పలికే పదాలు తీసుకుంటాయి అన్నమాట. వాటర్ తీసుకుంటుందని, ఆ వాటర్ మనం మాట్లాడే మాటల్ని గ్రహిస్తుందని శాస్త్రవేత్తలు నిరూపించారు. జపాన్ శాస్త్రవేత్తలు మొట్టమొదటిగా, తర్వాత నాసా వాళ్ళు, తర్వాత రష్యన్ వాళ్ళు, ఇంకా అనేక మంది ఇదంతా ప్రయోగాత్మకంగా నిరూపించారు. అందుకనే మీరు వాటర్ తాగేటప్పుడు అనారోగ్యం గురించి తగ్గిపోయినట్టుగా, ఆరోగ్యంగా ఉన్నట్లుగా మీ సమస్య ఏదైనా సరే ఆ వాటర్కి చెప్పి సమస్య అని చెప్పకూడదు. నేను ఇంత డబ్బు కలిగి ఉన్నాను అని తాగుతారు కదా, మీరు డబ్బు అనేది మీకు ఇష్టం, మీరు యాభై వేలు చెప్తారా, వన్ ల్యాక్ చెప్తారా, అది మీరు ఇష్టం. అట్లాగే నెక్లెస్ చెప్తారా, గాజులు చెప్తారా, ఏం చెప్తారా అని మీరు నమ్మకంతోనే చేయాలి. ఆ ఇట్లా చేస్తే వస్తుందా అంటే చేయొద్దు. మీరు పూజిస్తున్న దేవుణ్ణే విశ్వం అనుకోండి, మీలో ఉన్న ఆ ఆత్మే దైవం కాబట్టి మీరు ఏ దేవుణ్ణి పూజించినా ఆయనే యూనివర్స్ అనుకోండి. అలాగే చేయండి. అలాగే మీరు తాగుతున్న వాటర్ ఇది పనిచేస్తుంది, శాస్త్రవేత్తలు నిరూపించారు. ఇతర దేశస్తుల్లో అనేక మంది శాస్త్రవేత్తలు ప్రయోగాత్మక నిరూపిత అయింది. కొంతమందికి గోల్డ్ వచ్చాయి, కొంతమందికి ఆరోగ్యం నయమైంది, అనారోగ్యం నయమై ఆరోగ్యంగా ఉన్నారు, జాబ్ వచ్చింది. ఆ జాబ్ గురించి కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఇంకా పూర్తిగా కావాలంటే మీకున్న అనేక ఇష్యూస్ ఉంటాయి. ప్రాపర్ వేలో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకుని జీవితాన్ని అత్యద్భుతంగా నడిపించుకోవాలనుకుంటే గురువుగా మమ్మల్ని మీరు కాంటాక్ట్ చేసినప్పుడు ప్రత్యేకంగా పర్సనల్ కోర్సు నేర్పించడం జరుగుద్ది. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా చేయండి. లేదు ఎక్కువ కాలం అయిపోతుందని ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది, ఎక్కడో మిస్టేక్స్ చేస్తుంటారు, వాళ్ళకి తెలియదు, సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఇంకా ప్రాపర్ వేలో ఒక గైడెన్స్ తీసుకోవటం ద్వారా చాలా ఫాస్ట్గా రిజల్ట్స్ ఉంటాయి. అది ప్రాపర్ వే తెలుసుకున్నట్టు అవుతుంది. అట్లాగే ఈ గ్లాస్లో వాటరు తీసుకునేటప్పుడు గాజు గ్లాస్ ఎందుకు తీసుకోమన్నా మనం, వాటర్ కనిపిస్తూ ఉంటుంది.
దానికి ముందు మీరు చక్కగా ఫ్రెష్ అయిపోయి మంచిగా చక్కటి ఆలోచనలతో నింపుకొని ఉండాలి. హృదయం అంతా టెన్షన్ లేకుండా చిరునవ్వు నింపుకొని మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకుంటూ మిమ్మల్ని పొగుడుకుంటూ మీరు చాలా మంచి పర్సన్ అని చెప్పాలి ఫ్రెష్ అయిన తర్వాత. అట్లా వెంటనే వచ్చేయకుండా ఏదో ఒక అభినందనలు తెలపండి. మిమ్మల్ని అద్దంలో చూసుకుని చక్కగా రెడీ అవ్వండి. ఎందుకంటే మిమ్మల్ని మీరు గుర్తించాలి. మీ అయస్కాంత క్షేత్రం యాక్టివేట్ అవ్వాలంటే మీరు ముఖ్యమైన వారు, అందంగా ఉన్నారు, సౌందర్యంతో మెరిసిపోతున్నారు, నేను రాజుని రాణిని అని చెప్పి మిమ్మల్ని మీరే అప్రిషియేట్ చేయాలి. అప్పుడు ఆ శక్తి యాక్టివేట్ అవుతుందన్నమాట. సబ్ కాన్షియస్ మనసు చూస్తూ ఉంటుంది. చాలామంది వాళ్ళని వాళ్ళు విమర్శించుకుంటూ ఉంటారు, అవి అఫర్మేషన్స్ అవుతాయి. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు గొప్ప జీవితాన్ని అనుభవించడానికి ఇక్కడ జన్మించారు. ఆ జీవితాన్ని ప్రేమతో నింపాలి. నింపిన తర్వాత అప్పుడు వాటర్ మీరు తాగితే చాలా బాగా పనిచేస్తుంది. ఆ వాటర్ని చూసినప్పుడు ఇష్టంతో ప్రేమతో మీరు మాటలు చెప్పాలి. అవి డబ్బు కోసం అయితే డబ్బు కలిగి ఉన్నట్లుగా అని చెప్పేసి ఇది కలిగి ఉన్నాను, thank you అని చెప్పి తాగేయాలి ఎంతైతే అంత. అట్లాగే గోల్డ్ గురించి మీరు చెప్పి మీరు నెక్లెస్ కలిగి ఉన్నారు, ఆ నెక్లెస్ అన్నప్పుడు మీ మనసులో ఆ చిత్రం కనిపించాలి. డబ్బు అన్నప్పుడు ఆ వన్ ల్యాక్ రెండు బండిల్స్ ఉంటే ఐదు వందల నోట్లు అన్నీ కనిపించాలి. కేవలం మాటే కాదు, మనసు అంతా అక్కడ పెట్టేయాలన్నమాట. ఇమాజినేషన్ కూడా జరగాలి. అలా మీరు గోల్డ్, తర్వాత అనారోగ్యం తీరిపోయి ఆరోగ్యంగా ఉన్నట్లుగా, ఆ తర్వాత మీరు ఇల్లు కలిగి ఉన్నారా, లేకపోతే మీరు జాబ్ కోసం వెళ్ళి అప్లై చేసి ఆ కంపెనీలో మీరు అనుకున్న జాబ్ పొందినట్లుగా, నేను జాబ్ పొందాను, ఏ జాబు మీరు కంపెనీ పేరుతో సహా చెప్పి మీ డిజిగ్నేషన్తో చెప్పి తాగాలి. అట్లాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఈ ఆరోగ్యం గురించే కాదు, బిజినెస్ బాగా రన్ అవ్వాలి. మీరు చేస్తున్న బిజినెస్ ఏదైతే ఉందో మీ సొంత బిజినెస్ ఇప్పుడు వస్తున్న దానికంటే ఇంకా ఎక్కువ రేట్లు వస్తున్నట్టుగా చెప్పాలి. సపోజ్ ఫర్ డే మీకు ఒక టెన్ థౌజండ్ వస్తుంది అనుకోండి, ఒక వన్ ల్యాక్ వస్తున్నట్టుగా చెప్పి తాగాలి. లేదు ఇంకా ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఎక్కువ కూడా చెప్పొచ్చు. అంటే మీరు నమ్మే విధంగా ఉండాలి. మీరే నమ్మకపోతే అది నిజమవదు. ఇక్కడ విశ్వాసం లేకపోతే ఏది పనిచేయదు. నమ్మకం లేనప్పుడు ఇది చేస్తే పనిచేయదు. అనేక మందికి జరిగాయి, నాకెందుకు జరగదు, ఇది పనిచేస్తుంది కదా అనే విశ్వాసాన్ని అక్కడ ఉంచాలి. అలాంటి విశ్వాసం కలిగి ఉన్నప్పుడే అది పనిచేస్తుంది. మీరు ఇది కోరుకున్న సంగతి వాటర్తో నేను ఇది చేస్తున్నానని చెప్పకూడదు, మీకు వచ్చేసాక చెప్పవచ్చు. సరే, సపోజ్ ఈరోజు ఉదయం ఒక ఆమె చెప్పింది నాకు, వీడియో అది పెట్టింది, ఆ నెక్లెస్ వచ్చినట్టుగా, ఈ టెక్నిక్ ఉపయోగించి మీరు చెప్పింది ఉపయోగించి పొందాను. అలా అయిపోయిన తర్వాత చెప్పొచ్చు మీ ఇంట్లో వాళ్ళకి, ఫ్రెండ్కి అయినా సరే. ముందే చెప్పకూడదు, ముందే లీక్ చేయకూడదు. మీరు చేస్తున్నది ఏది కూడా మీలోనే దాచుకోవాలి. అది పని అయిపోయిన తర్వాత అప్పుడు మీరు చూపించి చెప్తే బాగుంటుంది, సాధించిన తర్వాత. అలా మీ రహస్యాలు ఏవి కూడా ముందుగా లీక్ చేయకూడదు.
మీరు పర్సనల్గా ఎవరు చూడకుండా తాగుతూ మాట్లాడుతూ వాటర్ని చేయాలి పని. అది ఇష్టంతో చేయాలి, మనసంతా అక్కడ పెట్టి చేయాలి, విశ్వాసంతో నమ్మకంతో చేయాలి. అప్పుడే అది పనిచేస్తుంది. మీరు ప్రేమని నింపుకోవాలి. తర్వాత ఆ వాటర్తో ఆ వాటర్తో రోజు మొత్తంలో ఎన్ని గ్లాసులు తాగుతారో అన్ని గ్లాసులకి మీకు నచ్చిన విధంగా చెప్పొచ్చు. నమ్మకంతో విశ్వాసంతో చెప్పాలి. ఇక్కడ ప్రకృతిని ప్రేమించిన తర్వాత ఈ అఫర్మేషన్స్ చెప్పేసి వాటర్ తాగిన తర్వాత మీరు రెగ్యులర్గా విజువలైజేషన్ చేసుకోవచ్చు, మనీ మెడిటేషన్ చేసుకోవచ్చు, ఇంకా ఏం చేస్తారో అది చేయొచ్చు. కానీ పాజిటివ్గా ఉండాలి. హో పను పోను ప్రేయర్ చెప్పుకోవచ్చు. బయటకు వెళ్ళేటప్పుడు ఆకాశంలో ఒక యూనివర్స్ చూస్తూ thank you, నాకు అన్నీ ఇచ్చావు, thank you so much అని చెప్పాలి. అంటే ఇచ్చావని చెప్పాలి. నాకు కావాలి అని అడుగుతుంటారు చాలామంది. అంటే అది ఎప్పుడు కూడా ఫ్యూచర్ టెన్స్లో ఉండిపోతుంది. మీరు ఒక రాజుగా చక్కగా రెడీ అవ్వాలి. మీరు మిమ్మల్ని మీరే నింపుకోవాలి అద్భుతంగా. అంటే మన ప్రవర్తన ఆ సబ్ కాన్షియస్ మనసు రికార్డ్ చేస్తుంది. అద్దంలో మనం చూసుకుని రెడీ అవటమే కానీ, ముచ్చట పడటమే కానీ, అత్యద్భుతంగా ఈ రోజు నేను ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, ఎందుకు రెడీ అవ్వాలనుకుంటారు. మరి మీ సబ్ కాన్షియస్ మనసు చూస్తుంది. మీరు ఇంట్లో ఉన్నా సరే ఒక రాజులాగా రాణిలాగా ఉండాలి, ఆ అద్భుతంగా అలంకరించుకోవాలి. ఆ అలంకరణ మీ సబ్ కాన్షియస్ మనసు చూడాలి. ఓహో నీకు ఇలా ఇష్టమా, ఇంకా అందంగా చేస్తాను నిన్ను అంటుంది. చాలా మంది ఏంటంటే స్నానం చేయకుండా మధ్యాహ్నం వరకు కూడా అలా ఉండిపోతుంటారు ఇంట్లో పనులు చేసుకుంటూ. మరి సబ్ కాన్షియస్ మనసు నీకు ఇలా ఇష్టమా అని చెప్పేసి ఆ పాత బట్టలతోనే అట్లాగే ఉంచేస్తుంది. రోజు దాన్ని ఆకర్షిస్తుంటారు చూడండి వాళ్ళు. మరి సెలబ్రిటీసు, ఈజిప్ట్ రాణులు, అత్యంత సంపన్నులు, వాళ్ళు ఎప్పుడు అద్దముల మీద ఎక్కువ గడుపుతూ ఉంటారు. అందుకే ఎప్పుడు యంగ్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. మనల్ని మనం నింపుకోకపోతే వేరెవరు ఎందుకు నింపుతారు? మీరెలా రూపొందాలనుకుంటున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో, ఏం కావాలని కోరుకుంటున్నారో అన్నీ ప్రేమ నుంచే జనిస్తాయి. అంత యువరాణిగా మీరు ఉన్నట్టుగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. ప్రేమ లేనిదే ఆ చలనము, మనలోని ఎనర్జీ కణాలు దాని మీద ఫోకస్ అవ్వవు. మిమ్మల్ని ఉదయమే నిద్రలేపి పని చేయించేది మీ ఆటలకు, పాటలకు, చదువుకు, అన్నిటికీ కూడా, మీరు ఇంట్లో చేసే పనులకు కూడా ఈ చలనమే, ఈ ఎనర్జీనే. అదే మన సబ్ కాన్షియస్, మన ఆత్మ అన్నమాట. అందువల్ల మీరు ఆరోగ్యం మీద, ఐశ్వర్యం మీద, మీరు చేస్తున్న ఉద్యోగం మీద, బిజినెస్ మీద, మీ అనుబంధాల మీద, మీ జీవితంలోని అన్ని అంశాల మీద మీ అదుపు ఉంటుంది. ఆ అదుపే ప్రేమ. అది మీ అంతరంగంలోనే సబ్ కాన్షియస్ మనసు రూపంలో ఉంది. ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా విడుదలవుతూ ఉంటాయి. అయితే మీ జీవితం మీకు మీ అదుపులో ఉండి మీ ఆజ్ఞల ప్రకారం ఆ శక్తి మీలో ఉన్నప్పుడు మీ జీవితం అద్భుతంగా ఎందుకు లేదు అంటే మీరు కాన్సన్ట్రేషన్ చేయలేదు ఇప్పటి వరకు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఒకటి ఉందనే సంగతే తెలియదు, ఉన్నా ప్రాపర్ వే తెలియదు.
ఆ ప్రాపర్ గైడెన్స్ గురువు ద్వారా పొందినప్పుడు ఉదయం నుంచి రాత్రి దాకా ఎలాంటి స్టెప్ చేయకూడదు, ఎలాంటి మాటలు మాట్లాడకూడదు, ఏం చేయకూడదు, ఏం ఆలోచనలు చేయకూడదు, ఆ నెగిటివ్స్ ఎందుకు రానియకూడదు, నెగిటివ్ వ్యక్తులకి ఎందుకు దూరంగా ఉండాలి, ఇంకా అనేక రహస్యాలన్నీ కూడా ఒక్కొక్క వ్యక్తిలో ఉన్నటువంటి లోపాలేంటి, ఆ క్వశ్చన్స్ ఎన్నో ఉండిపోతాయి, అడగలేరు. అది క్లాస్కి అటెండ్ అయినప్పుడు అడుగుతారు, అన్నీ తీరతాయి. అప్పుడు సందిగ్ధత అంతా తొలగిపోయింది, ఒక మబ్బు విడిపోయినట్టు అవుతుంది. అప్పుడు ప్రాపర్ వేలో చేయుతారు, స్పెషల్గా హీలింగ్ చేయించుకుంటారు, అనేకం ఉంటాయి. అప్పుడు మీరు అనుకున్నది ప్రతిదీ జరుగుతుంది. మనం అసహనంతో, చిరాకుతో ప్రేమగా మాట్లాడటం కూడా మానేస్తుంటాం వ్యక్తితో. అప్పుడు ఏమంటున్నారంటే రాబర్ట్ బ్రౌనింగ్ అని ఆయన, ప్రేమ రహితమైన ప్రపంచం సమాధి అంటుంది అంటారు. ఆ ఇంట్లోనే ప్రేమ ఉండదు, అసహనంగా మాట్లాడుతూ ఉంటారు, నెగిటివ్స్ ప్రవేశించాయని అర్థం అనమాట. ఆ నెగిటివ్స్ని వదిలించుకోవాలి. మీరు స్నానం చేసేటప్పుడు అదే వాటర్తో మీరు తల స్నానం చేసేటప్పుడు ఆ కళ్ళుప్పు రెండు స్పూన్లు అందులో వేసుకుని ఆ మురికి రూపంలో నెగిటివ్స్ అన్ని వెళ్ళిపోతున్నట్టుగా ఫీల్ అవ్వాలి. అంత హాయిగా చాలా ఇష్టంగా స్నానం చేయాలి. ఆ నెగిటివ్స్ అన్నీ కూడా అలా వెళ్ళిపోయాయి. Thank you universe, thank you నాలోని దైవశక్తి, నా నెగిటివ్స్ అన్నీ కూడా, ఆ ఫ్రేమ్స్ అన్నీ కూడా ఆ యొక్క డ్రైనేజీలో ఒక మురికి రూపంలో వెళ్ళిపోతున్నాయి అని ఊహించుకుంటూ చేయాలి. మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. అప్పుడే అఫర్మేషన్స్ పనిచేస్తాయి. ప్రేమ చాలా శక్తివంతమైనది, ప్రపంచానికి తెలియనిది, అది ఒక గొప్ప బలం అని చెప్పేసి చార్టిన్ అని ఆయన చెప్తున్నారు. అంటే మనం ప్రేమ నింపుకోకపోతే ఇది అయస్కాంత క్షేత్రంగా ఆ వెలుతురు ఒక ఏడు మహానగరాలకు విద్యుత్తును అందించే అంత గొప్ప శక్తిగా మారిపోతుంది అనమాట. యాక్టివేట్ అవుతుంది, ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా విడుదలవుతాయి విశ్వంలోకి. మీ కోరిక అప్పుడు నెరవేరుతుంది. సాధారణంగా మాట్లాడిన మాటలకిని ఒక గొప్పగా మాట్లాడిన మాటలకి ఎంత తేడా ఉంటుంది? ఒక చాలా ప్రేమగా ఇష్టంగా మాట్లాడినప్పుడు ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అయిపోతుంటారు. నార్మల్గా మాట్లాడి చూడండి, అంతగా ఆకట్టుకోవు. అంటే ఆకట్టుకునేలాగా మీరు మాట్లాడినప్పుడు వాళ్ళు స్పాట్లో ఇంప్రెస్ అయిపోతుంటారు. అలా కాకుండా ఏదో ఒక మాట తడబడుతూ సరిగ్గా చెప్పలేక అర్థం కానట్టు చెప్పారనుకోండి, వాళ్ళు మళ్ళీ వినటానికి కూడా ఇష్టపడరు. అంటే మనమే మనమే క్రియేటర్స్మి, మనమే సృష్టికర్తలమి. మీ జీవితంలో మీరు ఏం కావాలనుకుంటున్నారో అలాంటి మంచి విషయాల్ని మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. మంచి స్నేహితుల్ని, జ్ఞానం కలిగిన వాళ్ళని స్నేహితులుగా ఉంచుకోవాలి. మీ స్వార్థం ఉండాలి, ఎందుకంటే ఇది మీ లైఫ్. నెగిటివ్ పీపుల్స్ని ఎక్కువ విమర్శిస్తూ గొడవలు పెట్టుకునే వాళ్ళతో సాహసం చేస్తే ఏమవుతుంది, మీ సబ్ కాన్షియస్ మనసు వాడిలో ఉన్న అన్ని లక్షణాలను మీకు హ్యాబిట్స్ కింద అందిస్తుంది. అందుకే దూరంగా ఉండాలి. చెడు చూడకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు అంటే ఏంటంటే సబ్ కాన్షియస్ మనసు ఆ చెడ్డ వాటిని అట్రాక్ట్ చేస్తుంది మీకు నచ్చాయనుకుని. మీకు తెలియకుండా ఆ హ్యాబిట్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంటారు. అంటే ఏంటి, ఆ హ్యాబిట్స్ అన్ని కూడా మన ఆత్మ క్యాచ్ చేస్తుంది. అందుకే దీనికి అన్ని కూడా ఇంత ప్రేమను నింపుకునే గొప్ప శక్తికి మంచివే చూపించాలి.
డబ్బు, సంపదలు. ఈ ప్రపంచంలో అత్యంత గొప్ప వ్యక్తిగా ఎదగాలనుకున్నప్పుడు దానికి సంబంధించినవే చూపిస్తూ ఉండాలి, అవే మాట్లాడుతూ ఉండాలి. మీరు వాటర్ తాగేటప్పుడు కూడా అవే చెప్పాలి. మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు ఫ్యూచర్లో, దాన్ని మీరు నింపుకోవాలి. ఈ విశ్వమంతా కొన్ని ప్రకృతి సూత్రాల చేత పాలించబడుచున్నది. అది విమానం ఎగరటమే కానీ, ప్రకృతి నుంచి మనకు వస్తున్నటువంటి ఫ్రూట్సే కానీ, ఆహారమే కానీ, గాలిలో ఎగరటానికి ఆ భౌతిక శాస్త్ర సిద్ధాంతాలు ఎప్పుడు కూడా మారవు. కానీ మనం ఆ సూత్రాలను అనుసరిస్తూనే ఎగరటానికి ఒక మార్గాన్ని సబ్ కాన్షియస్ మనసు ఇస్తేనే ఆ రైట్ బ్రదర్స్ ఆ విమానాన్ని కనిపెట్టారు. అలాగే ప్రతీది కూడా మన మాట అఫర్మేషన్స్ అవుతున్నాయి. ఒక గొప్ప వ్యక్తిగా మనం ఉన్నాము, క్రియేటర్స్గా ఉన్నాం. ప్రతి మాట నిజమవుతుంది. అందుకని మంచి వాటినే పలకాలి. ఈ ఆకర్షణ సూత్రం, లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే, మీరు ప్రేమను కలిగి ఉన్నారు. ప్రేమ శక్తి అన్న మాట మీరు మీకు ఇష్టమైన ఆహార పదార్థం మిమ్మల్ని ఆకర్షి ఆకర్షిస్తుందో అంటే అది మీరు ఇష్టపడుతున్నారు, ఆకర్షిస్తుంది ఆత్మ. అందుకని మీరు ఆ ఆహారాన్ని ఆశీర్వదించి తినాలి. ఈ వాటర్ని కూడా ముందుగా ఆశీర్వదించి ఆ తర్వాత వాటరు మీ మాటలు చెప్పి తాగాలి. అప్పుడు అది చక్కగా పనిచేస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ లేదా ప్రేమ సిద్ధాంతం రెండూ కూడా ఒకటే. లా ఆఫ్ అట్రాక్షన్, ప్రేమ సిద్ధాంతం అంటే ప్రేమ అనేది మన ఆత్మ, దానికి ప్రేమ మాత్రమే కావాలి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే అట్రాక్ట్ చేయటం, మనలోని ఆత్మ ద్వారా మనకు కావలసిన వస్తువులని, మనుషులను, సంఘటనలను, పరిస్థితులను, ఈ ప్రపంచాన్ని ఏం కావాలో వాటిని చూస్తూ అట్రాక్ట్ చేస్తాం. ఇవన్నీ మీరు అర్థం చేసుకోండి. మీ జీవితం అత్యద్భుతంగా ఉండాలని, మీరు మాట్లాడే ప్రతి మాట మంచి జరగాలని కోరుకుంటూ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా నా యొక్క ఆశీర్వాదాలు మీకు ఇస్తూ మీకు జీవితంలో ఎన్నో